హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మేము వచ్చేసి ఇటు ఏటుమాగ దగ్గర ఉన్నాం ప్రజెంట్, పెదపాలెం దగ్గర ఏటుమాగ. ఇది ఇటు గుల్లమా తల్లి రూట్లోనే. మన సైడ్ నేను వెళ్తే మన వాళ్ళకి ఏం చేపలు పడలేదు, నిన్న గెలాలకు వెళ్ళాము. ఇటు సైడ్ వచ్చేసి మనకి వాళ్ళు ఏం చేపలు పడతాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. మనకు ఒక రోజు పడుతుంటే ఇంకో రోజు పట్టలేదు. ఇవాళ ఏం చేపలు పడితే చూద్దాము. అట్లాగే మీకు ఎవరికైనా డ్రై fish కనుక కావాల్సితే కనుక నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. నా నెంబర్ కాల్ చేస్తే లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న డ్రై fish ఐటమ్స్ మొత్తం ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత కావాలో పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాము మనం ఇట్లు ఇటు కాలువలో నేద్దాం. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో వేయడానికి మన వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వలాడడం పెడదాము. అదిగో పై నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాము. ఇంకో మన వాళ్ళు ఇక్కడ వరకు వచ్చింది, అక్కడి నుంచి పెడితే ఈ బార్ వచ్చింది, ఎంత దూరం వచ్చింది చూడండి ఫ్రెండ్స్. వల పెట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం వల్ల పడిందిరా, వాగొచ్చింది.
వల్ల పడుతుంది, కొట్టండి రా ఫ్రెండ్స్. అదిగోండి మన వల్ల మన వల్ల వాగలు కూడా వస్తున్నాయి, చేపలు పడే ఉంటాయి. అదిగో అదిగో అదిగోండి ఫ్రెండ్స్ పడ్డాయి మొత్తానికి దాంట్లో మెదులుతున్నాయి. అదిగో చీన కొరకలు ఇవి ఎక్కడ వాగలేస్తున్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కొన్ని పడ్డాయి ఎక్కువ.
అయిపోయిందా?
ఫ్రెండ్స్ దీంట్లో వెనకాల ఉండి మన మనోడే ఉండి చేపలు. ఒకసారి ఫ్రెండ్స్ ఇగో మనకి ఇక్కడ పడ్డాయి ఇవన్నీ. ఫ్రెండ్స్ ఇక్కడ ఇది పడ్డాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం.
మళ్ళీ మన వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు. అలా ఇక్కడ పెట్టాక అదిగో పై దాకా వెళ్ళి చేపలు బెదరేసుకుంటూ వద్దాం. అప్పుడు దీంట్లో ఏం పడతాయో చూద్దాం మనం. ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టేసాం, మనం పైకి వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ అదిగోండి కొరమేను కనపడిందా? అది అక్కడ ఉంది కొరమేను చెట్టు కింద బెదరేస్తున్నారు కదా, మన దాంట్లో పడిద్దాం చూద్దాం. అది నువ్వు చెట్టు కింద ఉండే ఫ్రెండ్స్. కుడిసిరా వల్ల గుద్దుకునేరు, వల్ల బాగా వాగలు వస్తున్నాయిరా ఫ్రెండ్స్. అది అక్కడ ఉంది మన వాళ్ళ. ఏంటిదిరయ్యా కొరమేనారా పొడిచిందా? జలుగులు కూడా పడ్డారు, తుళ్ళు
ఆరు తిరిగి చేపలు
తిరిగి వచ్చేసినాయా? ఈ మందులో పడిపోయి తుల్లులు పడ్డాయి.
గుర్తున్నాయి. ఎగిరి పడ్డాయి చేపలు.
ఫ్రెండ్స్ మనకి చిన్న చిన్న చేపలు పడతాం, అవి బెదరేసేసరికి పెద్ద ఇవన్నీ తిరిగి వెళ్ళిపోతున్నాయి వెనక్కి.
ఏదిరా తుల్లది బాగుంటాయి. ఈ ఏట్లు అయితే ఒకటి రెండు కేజీ సైజు కూడా పడే బాబా.
అది ఏ విడిగా పనిచేస్తాయి బావ.
పులుసు భలే ఉంటాయి బాబా. ఇంకా చిన్నవి అయితే
ముళ్ళు బాగా తగిలెట్టు కదా, పుట్ట వీళ్ళ
ముళ్ళు చిన్నవి అయితే నవ్వులేయచ్చు. మన ఏళ్ళు ఏళ్ళు అంత ఉంటాయి.
కొరమేలు తప్పి
ఆరు కొరమేన్లు పడ్డారా
పడేటి కానీ ఈ చేపల వల్ల
తుల్లుల మూలన అయ్యి వెళ్ళి ఓకి జాతర చేసేసినాయి ఆడ. మనం ఇక్కడ పెడుతున్నామా, అక్కడ పెట్టి ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్దామా. ఇంకా కొరమేళ్ళు చూడండి ఫ్రెండ్స్, దాన్ని ఎలా పడుకున్నాయో చూపిస్తాను చూడండి. అయ్యో కొరమేళ్ళు కనబడ్డాయా ఫ్రెండ్స్? అక్కడ పెడుతున్నారు మనోళ్ళు వాళ్ళ. కొరమేళ్ళు అయితే చాలా ఉన్నాయి కానీ అన్నీ చిన్న సైజు. అయ్యో ఫ్రెండ్స్ ఇక్కడైతే చాలా ఉన్నాయి కానీ అన్నీ సన్నాలే. కింద ఉంది అదిగో, అది వచ్చింది వెళ్ళిపోయింది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చాలా కొరమేళ్ళు ఉన్నాయి, అన్నీ సన్నాలే. అది కింద ఒకటి పెద్దది ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా ఉండే చిన్న. ఫ్రెండ్స్ చూడండి ఎన్ని ఉండి కొరమేళ్ళు. అయ్యో చాలా నుండి ఇక్కడ చూద్దాం ఎన్ని పడతాయో. అయ్యో అసలు అన్నీ సన్నాలే, బోల్డ్ ఉండి. అది లేస్తుంది చూడు పైకి. కొరమేళ్ళు బాగుండే ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదిగో బారు ఉండి దరంపడి. అదిగో అక్కడ ఉండియా, అలా బారున ఉండి. అది అటు కూడా ఉండి. అసలు ఇక్కడైతే చాలా ఉండి ఈ షాట్లు నీడన. చూడండి ఎట్లా ఎక్కుతున్నాయి. అంతా సన్నాలే, మరి కారిపోతాయో మరి ఎన్ని వస్తాయో కానీ మొత్తం సన్నాలే. మన వాళ్ళు అక్కడ పెట్టేసేస్తున్నారు, అయిపోయింది వాళ్ళు పెట్టడం. ఇదిగోండి ఫ్రెండ్స్ కొద్దిగా పెద్దది అటు వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ కొద్దిగా పెద్దది. ఫ్రెండ్స్ అసలు మామూలుగా లేవు చేపలు. చూద్దాం మనకి ఎన్ని పడతాయో చూపించాక మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడు మన వాళ్ళు దిగుతున్నారు. లోపల చూసావా?
చేపలన్నా ఆపంటారు రీ చాలా
అర్రి ఫ్రెండ్స్ అన్ని వాళ్ళు గేలాలు కాస్తున్నారు ఇక్కడ.
కపాలు చేయరా
అసలు చిన్న చేపలు మామూలుగా ఉన్నాయి అనుకున్నావా లోపల?
పంతొమ్మిది అరవై రూపాయలు ఉండేది.
ఫ్రెండ్స్ మన వాళ్ళు లోపలికి వెళ్ళారు. సన్నాలు మామూలుగా లేవురా బాబు, మొత్తం ఇయ్యనా. ఏమైనా పడ్డాయి దాంట్లో?
వాళ్ళకి అయ్యా
ఏమైనా పడ్డాయా? ఏమైనా పడ్డాయి దాంట్లో? ఆ నీకు పైన లాక్కుంటాడు. ఓపెన్ చేయి, పైనుంచి లాక్కురా.
తీసుకో, నీకు ఎన్ని కావాలి తన్ని
ఎందుకంటే ఏం చెప్పి చెప్తాను,
తెచ్చుకో, కూర వండుకో. లేకపోతే
మీరు కుదిరితే మేము తీసుకుంటాం.
అన్న పైనుంచి చెంగు వచ్చింది, చెడ తాడు పట్టుకో. అది జోలే
ఎందుకు బాబాయ్ పట్ట చనిపట్ట
కొరమేళ్ళ వరకు కట్టి పెట్టి
నాకు వద్దు బాబాయ్, కూరమేలు మనకు వద్దులే.
ఈగడు చేన కూరలు కూడా వేసుకో, గేలాలు లాగుతాయి బాగా.
ఇదేగా ఇది తీసుకుందా నువ్వు చూడయ్యా,
ఇది ఇటు ఇటు
ఇయ్య చిత్రాలు బాగుంటాయి. ఇదిగో సింగు
అది కావాలా పైకిలో?
చిత్రాలు అవన్నీ వద్దు. నాకు కూడా బాగుంటుంది. మంచినీళ్ళే మంచినీళ్ళే.
మనకు కొన్ని పడ్డాయి, అందులో చిన్న సైజు అంతా కారిపోతాయి వల్ల, అందుకే సన్నాలని కారిపోయి ఉంటాయి కదరా, చాలా కాబట్టి.
వస్తుంది.
ఫ్రెండ్స్ మనకి ఇయ్యే పడ్డాయి ఈ పట్లో అన్ని సన్నాలన్నీ కారిపోయినాయి.
పర్వాలేదు అలాగే కొంచెం
మళ్ళీ వేసుకుంటుంది ఇదే ఏదో ఆ సాట పెట్టాడా. ఫ్రెండ్స్ మనకి ఈ పట్టే తీ దొరికినాయి. పట్టుకొని తెగిపోద్దాలు.
ఎందుకంటే రేపు మనం మళ్ళీ పట్టుకో తెచ్చుకో.
కవర్ అంటే పట్టు
రెండు యాభై చేసేయండి పెద్దవి, పెద్దవి రెండు యాభై చేసేయండి.
అవి ఇలా అంటే లాగా పెద్ద
అదే పెద్దవి మేము
అదే లేదా
పెద్దవి రెండు యాభై చేసేయండి. నా బతుకుని నన్ను
అన్ని
అన్నీ బతికే ఉన్నాయి.
చచ్చితే మాకు కన్నీ కూడా పడవు అసలు.
మా చచ్చిపోతే వేసుకోరు.
ఓకే.
ర్రే ఇప్పుడు ఇవి నాగలంకలు చేస్తారు. చేయించుకోండి, చేయించుకుని ఒక బాక్స్ కొనుక్కుంటే కుతాయిసి
ఎందుకన్నా ఎలా ఉన్నాయనుకో మా ఇంట్లో వాళ్ళు చెప్తారు. నీళ్ళు అదే నువ్వు అన్నట్టు
కట్ అయితే
అత్తే
కొంచెం నీళ్ళు కొట్టానుకో.
నువ్వు కాసేపు కాసేపు ఊరినే నీళ్ళు తడిపి మళ్ళీ కవర్ ఉంచి సరిపోతాయి ఎప్పుడన్నా. సావు రెండు కేజీలు పైన ఉంటాయన్నా.
రెండు వేల పైన అయితే అన్నయ్య. మా తాత చేస్తాను.
నువ్వు చేప ఎక్కువ వేస్తాం తక్కువ. అన్ని వాళ్ళకి రెండు కేజీలు దాకా ఇచ్చాము ఐదు వందలకి.
అన్న నెంబర్ చెప్తారా?
ఫ్రెండ్స్ అన్ని వాళ్ళకి అవన్నీ ఐదు వందల మీదకి ఇచ్చేసాము. ఈ చేపలు రెండు కేజీలు పైన ఉంటాయి. ఏయ్ జాగ్రత్త,
పగిలిపోద్ది అన్న మళ్ళీ.
కర్ర పగిలింది అనుకో కవరు ఎట్టు వెళ్తే ఏది తెలవదు.
నెంబర్ చెప్పనా?
అని చెప్పండి. Double six seven కదా, ఓకేనా?
వందల రూపాయలు ఏం మేము ఇక మిగతా తీసుకెళ్ళి కంపెనీలు వేసేద్దామా. ఇంకా ఎన్ని అవుతాయి అవి కూడా చూద్దామా. మన వాళ్ళకి ఇచ్చాము ఒక ఐదు వందల రూపాయలు. పడిపోయింది అటు ఇటు అటు పడిపోయింది ఫ్రెండ్స్. అయిగోండి మనం పట్టిన పొద్దున్నుంచి. బాబాయ్ ఏడి
లేడయ్యా. వాళ్ళు వెళ్ళారు చీనోళ్ళు వాళ్ళ ఏరయ్యా బాబాయ్
ఏమో తెలియదు మరి. ఏమో మరి నిన్న వేసారు వాళ్ళు
నిన్న వేసారు, దృఢంగా వేసారులే కానీ పోలీసులు పట్టుకున్నారు నిన్న వాళ్ళు.
ఎక్కడ?
ఇక్కడ కోవూరులోనే
ఏమైంది?
వాళ్ళు ముగ్గురు రెండు డబ్బాలు ఉత్తుకునేది అక్కడ ఆపారు. ఆపితేనే
అది అంతేలే, షాప్ తీరు అంతేలే అది.
తీరు కాదు, జ్వరం వచ్చేసింది.
ఎందుకు వచ్చింది?
ఫోన్ వచ్చిందండి. వాళ్ళు వెళ్ళినాక ఎన్ని మాట ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలాళ్ళు. హలో, వస్తాడు, అన్నం తింటున్నాడు, తిన్నాక వస్తాడు.
నాలుగు కేజీలు, నాలుగేని.
నాలుగు ఎకరాలు అంత ఏంటి పొద్దున్న అయ్యాను పని.
తిరిగి తిరిగి నేసాలు. ఇవాళ మొత్తం మనకి అక్కడ ఒక ఐదు వందలు అమ్మాము, ఇక్కడేమో ఆరు వందలు వచ్చినాయి, మొత్తం పదకొండు వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.